అన్నమయ్య జిల్లాలో ఆర్థిక సంఘం నిధుల స్వాహా జరిగింది. పద్నాలుగు పదిహేను ఆర్థిక సంఘం నిధుల నుంచి ఏకంగా ఇరవై లక్షల రూపాయల స్వాహా జరిగిందంటూ రాయచోటి మండలం కాటిమాయకుంట గ్రామస్తులు నిరసనకు దిగారు. స్వాహా అయిన నిధులను రికవరీ చేయాలని వారు డిమాండ్ చేశారు. అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం కాటిమాయకుంట గ్రామ సచివాలయ పరిధిలో పంచాయతీ అభివృద్ధి కోసం కేటాయించిన పద్నాలుగు పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు దారి మళ్లడంపై గ్రామస్తులు నిరసన చేపట్టారు. వైసీపీ సర్పంచ్గా చెలామణి అవుతున్న శంకర్ రెడ్డి అనే వ్యక్తి ఇరవై లక్షల రూపాయలు ప్రభుత్వ నిధులను స్వాహా చేశాడని ఆరోపిస్తూ వారు గ్రామ సచివాలయం ఎదుట నిరసనకు దిగారు. పంచాయతీ పరిధిలో తాగునీటి మోటార్ల రిపేర్ల కోసం కేటాయించిన నిధులను ఫోర్జరీ సంతకంతో కాజేసినట్లు స్థానికులు ఆరోపించారు. ఉన్నతాధికారులు విచారణ చేయించి చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
కాటమాయకుంట గ్రామ పంచాయతీలో గత నెల కలెక్టర్ గారికి గ్రీవెన్సెల్లో ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గృహ నిర్మాణ విషయంలో మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ పెళ్లి అయిన వా కాని వారికి గృహ నిర్మాణాల కోసం డిఫార్లు ఇచ్చారు. అదేవిధంగా వేరే ఊర్లో ఉన్న వాళ్ళకి కూడా ఇక్కడ ఇళ్ళ పట్టాలు ఇచ్చారు. దాంట్లో యాభై వేలు లక్ష రెండు లక్షలు ఇట్లా తీసుకొని వాళ్ళకు పట్టాలు ఇవ్వడం జరిగింది. దానిపైన కంప్లైంట్ చేశాము కంప్లైంట్ చేశాము. అలాగే గ్రామ పంచాయతీ నిధులు ఓన్లీ తాగునీటి దాంట్లో కోసమే ఇరవై లక్షల రూపాయలు నిధులు దుర్వినియోగం జరిగాయి. అలాగే శానిటేషను రకరకాలుగా దాని కూడా దుర్వినియోగం జరిగింది కాబట్టి దాని గురించి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అది డీటెయిల్గా మీకు రిపోర్ట్ కూడా చూపిస్తున్నాను. అలాగే ఇక్కడ సర్పంచ్గా వెంకటేష్ అనే వ్యక్తి ఉన్నాడు, బీసీ కులానికి చెందిన వ్యక్తి. కానీ అతను ఎప్పుడు ఆఫీస్కి వచ్చి ఎప్పుడు కూర్చుంది లేదు, చేసింది లేదు. బినామీ వ్యక్తి శంకరెడ్డి అని అతను వీడియో కూడా ఉంది, వీడియో కూడా మీకు ఈ ఫోటో చూపిస్తున్నాము. శంకరెడ్డి అని అతనే సంతకాలు చేసి చెక్కుల్లో కూడా అంతా చేసి బినామీగా చలామణి అవుతున్నాడు. దీనిపై రకరకాలుగా మా జన ప్రజలందరూ మాకు ఫిర్యాదు చేశారు. దానికోసం మేము ఈరోజు పంచాయతీ ఆఫీస్కి వచ్చేసి ఎంక్వైరీ చేస్తే చాలా అవకతవకలు జరిగాయి అని చెప్పేసి మాకు తెలిసింది. దానికోసము మీరు జనాలు ఉన్నారు, వాళ్ళు కూడా విచారించి కనుక్కోవాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు డబ్బులు ఇచ్చినామన్నారు కదా, అది ఎవరికి ఇచ్చారు డబ్బులు? లక్ష యాభై రెండు లక్షలు.
ఖాదరులని ఇక్కడ లోకల్గా ఒక లీడర్ ఉన్నాడు. అతను ఒకటి దగ్గర లక్ష అరవై లక్షల రూపాయలు వసూలు చేసుకుని అటు సైడు అంతా ఉంది. గవర్నమెంట్ భూమిని వసూలు చేసి దాని నుంచి వసూలు చేసి ఇవ్వడం జరిగింది. అట్లా పెళ్లి కాని వాళ్ళకు ఇచ్చారు. వేరే ఊర్ల వాళ్ళకు కూడా ఇక్కడ స్థానికంగా లే స్థానికంగా లేని వారికి కూడా ఇవ్వడం జరిగింది.
ఏ రాష్ట్రాల వాళ్ళకని. ఇక్కడ మామూలు.
కానీ.
సర్పంచ్ నామమాత్రం సర్పంచ్ ఉంటాడు.
నా మాజీ సర్పంచ్ ఉన్నారు, బొట్టచెరువులో ఉంటాడు అతను, వెంకటేశ్ అని. కానీ శంకరెడ్డి అనే అతను బినామీగా ఇక్కడ చేస్తున్నారు అనమాట.
కాదరవులు.
అదంటే మాజీ ఎమ్మెల్యే కొడుకు అతను, వైసీపీ పార్టీ అతను, ఇద్దరు వైసీపీ పార్టీ వాళ్ళు. మాజీ సర్పంచ్ కొడుకు కుమారుడు అతను కూడా కాదులని. అతను ఇక్కడంతా చాలా మంది ఈ అవసరం చేస్తే డబ్బులు కూడా వసూలు చేస్తాడు. వాళ్ళు చెప్పలేకనే ఉన్నారు బయటికి, అంతే. వెంకరెడ్డి బొట్ట చెరువు అనేది బొట్ట చెరువు అతను వాళ్ళ ఇంట్లో పని చేస్తాడు వెంకటేశ్వర అతను, బీసీ అతను. అతని బినామీగా పెట్టుకొని వాళ్ళు చలామణి చేస్తున్నారు.